వైట్ ముగ్గు, కలర్ ముగ్గులు, కలర్ రంగోలి, ముగ్గురాళ్ళు అన్ని దొరుకుతాయి. ఇక్కడ హోల్సేల్ అమ్ముతాము.
రేట్ చెప్పట్లే.
ఆ రేటు ముగ్గు పిండి 250 కిలో, 15 రంగులు, మొత్తం రంగులు అన్నీ ఉంటాయి. హోల్సేల్ అన్ని ఊర్లకు మేమే సప్లై చేస్తాము.
Hi friends, welcome back to my channel. Present అయితే మనం ధర్మవరంలో ఉన్నాము. ధర్మవరంలో గాంధీ బొమ్మ ఉంది కదా, అక్కడ నుంచి కదిరిగేట్కి వెళ్ళే రూట్లో చౌడమ్మ టెంపుల్ వస్తుంది. దాని పక్కలోనే మనకి హోల్సేల్ ప్రైస్లో కలర్ పిండ్లు, ముగ్గు పిండి ఇవన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మన ఇంటి ముందర ముగ్గులు వేసుకొని దానిని ఇంకా అందంగా మార్చాలంటే ఇలాంటి కలర్స్ వేయాల్సిందే. ఈ వీడియో మీకోసమే తీసుకొని వచ్చాను. హోల్సేల్ రేట్లో రంగు పిండి ఇవన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అక్కడ ఈ షాప్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా గోడం ఈ పక్క వాళ్ళది. అటు సైడ్ ఇంకో గోడం కూడా ఉంది. ముందర షాప్ పెట్టుకున్నారు చూడండి. చౌడమ్మ గుడి పక్కలోనే ఉంటుంది ఇటు సైడ్. ఇది ఇటు సైడ్ ముగ్గు పిండి అవన్నీ ఉంటాయి. ఇంకా కలర్స్ కూడా ఇటు సైడ్ ఉంటాయి. మనం ఆ పెద్దమ్మని అడిగి తెలుసుకుందాం రేట్ ఎంత ఏమనేది. ఏమేమి దొరుకుతాయి పెద్దమ్మ మీ దగ్గర?
ఇక్కడ ముగ్గు పిండి, వైట్ ముగ్గు, కలర్ ముగ్గులు, కలర్ రంగోలి, ముగ్గురాళ్ళు అన్ని దొరుకుతాయి. ఇక్కడ హోల్సేల్ అమ్ముతాము.
రేట్ చెప్పట్లే.
ఆ రేటు ముగ్గు పిండి 250 కిలో, 15 రంగులు, మొత్తం రంగులు అన్నీ ఉంటాయి. హోల్సేల్ అన్ని ఊర్లకు మేమే సప్లై చేస్తాము.
అడ్రస్ చెప్పు, అడ్రస్.
అలా అడ్రస్ జి రామ్మూర్తి, ధర్మవరం, కుంకుమ మర్చెంట్.
కేజీ ఎంత? కేజీ?
కేజీ 15.
కేజీ 15?
కేజీ 15, హోల్సేల్ 10.
అట్లే ఇక్కడ డిజైన్స్ కూడా ఉంటాయి ముగ్గు వేసుకుంటే.
ఆ రాళ్ళు 10 రూపాయలు ఒకటి. జల్లెడ 20 రూపాయలు. జల్లెడ 20.
జల్లెడ 20 రూపాయలు అంటే డిజైన్ బట్టి. చిన్నది పెద్దది అంతా ఒకటేనా?
చిన్నది 20, పెద్దది 30.
పెద్దది 30 అంట. ఇంక ఇవన్నీ కలర్స్ కేజీ ప్రకారం కట్టింటారు. మనకు కావాలంటే ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. ఇవేంటి పెద్దమ్మ?
అవి ముగ్గురాళ్ళు.
ఈ ముగ్గురాళ్ళంట, కలర్లు కలర్లు ఉన్నాయి.
పోరా.
ఇక్కడ అంతా వచ్చి తీసుకుంటా ఉంటారు హోల్సేల్ కి.
మన చౌడమ్మ గుడి పక్కలోనే ఉంటది ఇది. షిరిడి సాయి స్వీట్స్ ఉన్నాయి కదా, దాని ఆపోజిట్ లో సందులో ఉంటది పక్కలోనే. కలర్స్ అయితే మూట మూటలు ఉంటాయి. ఇక్కడ గోడౌన్ కూడా వీళ్ళ దగ్గరే ఉంటది వెనకలే. ఎంత కావాలన్నా మనకి ఇస్తారు, హోల్సేల్ రేట్లో ఇస్తారు. రేట్ అయితే చాలా రీజనబుల్ ఉంటాయి. అటు సైడ్ కూడా షాపులు ఉన్నాయి.
అవి చిల్లర షాపులు కాదు, హోల్సేల్ అంగడి ఇది, అక్కడ చిల్లర కొట్లు.
ఇది హోల్సేల్ అంగడి అంట, అది చిల్లర అంగడి అంట. వీళ్ళ దగ్గర తీసుకుపోయి అమ్మేవాళ్ళు వాళ్ళు. ఇవన్నీ ముగ్గురాళ్ళు అటు ఉండేటివి. ఇవి జల్లెడ వచ్చేసి పెద్దది 30, చిన్నది 20, దానికన్నా చిన్నది 10 రూపాయలు. దాన్ని బట్టి రేట్ ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఈ అడ్రస్కి వచ్చి తీసుకోండి, హోల్సేల్ రేట్లో ఉంటాయి. ఈ పెద్దమ్మే ఓనరు. రేట్లు ఇంకోసారి చెప్పు పెద్దమ్మ.
రేటు కలర్ ముగ్గు పిండి 250. ఆ కలర్ ముగ్గులు 15 రూపాయలు, హోల్సేల్ అయితే 10 రూపాయలు. ఆ ముగ్గురాళ్ళు 10 రూపాయలు ఒకటి, జల్లెడ 30, చిన్నది 20. ఇంకంతే బాబు.
అడ్రస్ ఇంకోసారి చెప్పు.
అడ్రస్ రామ్మూర్తి, జి రామ్మూర్తి కుంకుమ వ్యాపారం. చౌడమ్మ గుడి, గాంధీనగర్ చౌడమ్మ గుడి.
ఎట్లా రావాలా? చౌడమ్మ గుడి పక్కలోనే ఉంటది ఫ్రెండ్స్ ఇది. ఎవరికైనా కావాలంటే వచ్చేసేయండి. ఇక్కడ హోల్సేల్ పండగ దగ్గరికి వస్తుంది కదా.
నెంబర్ చెప్పాలా?
ఫోన్ నెంబర్ కూడా చెప్తుంది పెద్దమ్మ, చెప్పు పెద్దమ్మ.
9701241523.
ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసైనా రావచ్చు, ఎప్పుడైనా ఏ టైంలో అయినా వస్తే వీళ్ళు గోడంలోంచనే ఇస్తారు.
ఏ టైంలో అయినా అక్కడ చూపించండి.
ఇటు సైడ్ అంతా ముగ్గురాళ్ళది, ఇటు సైడ్ అంతా కలర్స్ చూస్తున్నారు కదా, మూటలు ఎన్ని ఉన్నాయో. వీళ్ళవే ఈ షాపులు రెండు. ధర్మవరం వీళ్ళే హోల్సేల్ ఇచ్చేది. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఎక్కువ కొనుక్కొని పోతున్నారు.
మళ్ళా బజార్లో షాప్ కూడా ఉంది.
ఇంకోటి బజార్ లో జట్కా స్టాండ్ దగ్గర ఉంది కదా పెద్దమ్మ?
జట్కా వైభవ్ పక్కన, వైభవ్ పక్కన.
జట్కా స్టాండ్ దగ్గర కూడా ఒకటి ఉంది. మున్సిపల్ కాంప్లెక్స్ పక్కలోనే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చేసేయండి, తక్కువ రేటు. రామ్మూర్తి కలర్స్ చౌడమ్మ గుడి పక్కలోనే ఉంటుంది. ఇక్కడ రేట్ అయితే రీజనబుల్గా ఇస్తుంది పెద్దమ్మ. చూస్తున్నారు కదా ఎంతమంది తీసుకొని పోతున్నారు. వీళ్ళ గోడం వెనకలే చూపించాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.